Andhra Samachara T V staff reporter Valaparla Ramesh అందించిన సమాచారం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు సుజనా చౌదరికి విజయవాడలోని భవానీపురం గొల్లపూడి సమీపంలోని ప్రాంతం శ్రీ లక్ష్మీరామ్ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో నలభై రెండు ప్లాట్లను అధికారులు భారీ పోలీసు బందోబస్తు సుమారు రెండు వందల మంది మధ్య కూల్చివేశారు. ఉదయం నుంచి కూల్చివేత ప్రారంభమైంది. బాధిత కుటుంబాలు ఇరవై ఐదు ఏళ్లుగా అక్కడ నివసిస్తున్నారు. వారి వస్తువులు రోడ్డుకు విసిరివేశారు. సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూల్చివేత ఆగలేదని బాధితులు ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆఫీసు నందు కలిశారు. తాము నష్టపోయిన వైనాన్ని ఎమ్మెల్యేకు బాధితులు వివరించారు. ఎమ్మెల్యే న్యాయ నిపుణులతో బాధితులతో మాట్లాడించి భవిష్యత్తు కార్యాచరణ న్యాయవాదుల బృందం మరియు కొందరు అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా బాధితులు మరో న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నామని అన్నారు. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటూ అవసరమైన అన్ని విధాల సహాయ సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు.
తో కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నడుస్తుంది, ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి ఇంకో పది సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండడానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం.
మోసగించిన ఆయన ఎక్కడ ఎక్కడే ఉన్నాడు? వీళ్ళ ఆయన ఎక్కడే ఉన్నాడు?
అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు. జరిగింది ఇది సివిల్ డిస్ప్యూట్. డెఫినెట్ గా వాళ్ళు మోసపడ్డారు. వాళ్ళందరూ డబ్బు కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నడుస్తుంది, ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి ఇంకో పది సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండడానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం.
మోసగించిన ఆయన ఎక్కడ ఎక్కడే ఉన్నాడు? వీళ్ళ ఆయన ఎక్కడే ఉన్నాడు?
అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు. చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. అది
వైసీపీ నేతలు దీనిలో కొంతమంది పెద్దల పాత్ర ఉందని పనిచేస్తున్నారు.
వాళ్ళు ఏమన్నా వచ్చి నాకు కొంచెం రిప్రజెంటేషన్ ఇస్తే పెద్దలు ఎవరెవరు ఉన్నారని దాని మీద ఎంక్వైరీ చేద్దాం. వాళ్ళు మాట్లాడేదని నేను సమాధానం చెప్పలేను కదా. వాళ్ళ దగ్గర నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే తీసుకురమ్మనండి, ఎంక్వైరీ చేద్దాం.
సొసైటీ ఫేక్ సొసైటీ అని
ఎవరండి? కాదండి, వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు అంటారు. మోడీ గారు కూడా ఉన్నారంటారు. దానికి నన్ను సమాధానం చెప్పండి, ఏం చెప్తాను నేను? Okay right.
Sir, society fake society అని చెప్తున్నారు సార్.
అదే
సొసైటీ లేదు, సొసైటీ పంతొమ్మిది వందల
సొసైటీ ఫేకా ఎంక్వైరీ చేయడానికి ఆల్రెడీ.
ఎంక్వైరీ చేయించండి.